పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో ఆ జిల్లా నేతలు కొత్త నినాదం అందుకున్నారు. తాను గెలిస్తే ఆ పదవి ఖాయమంటూ ప్రచారం చేస్తున్నారు. మేమే అధికారంలోకి వస్తున్నాం, ఎంపీ సీట్ను మాకిస్తే మీకో గ్యారంటీ ఇస్తామని అంటున్నారు. ఇంతకీ ఏంటా గ్యారంటీ? పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో ఆ బంపర్ ఆఫర్ వ్యూహం ఫలిస్తుందా?
నిజామాబాద్ లోక్సభ ఎన్నికలను ప్రధాన పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. బీజేపీ నుంచి సిట్టింగ్ ఎంపీ అరవింద్, కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, బీఆర్ఎస్ అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ అభ్యర్థులుగా తలపడుతున్నారు. పసుపు బోర్డు, నిజాం షుగర్ ఫ్యాక్టరీ అంశాలను ప్రచారాస్త్రాలుగా చేసుకుని ఇందూరు పార్లమెంటుపై తమ పార్టీ జెండా ఎగరవేయాలని ప్రధాన పార్టీలు ఉవ్విళ్లూరుతున్నాయి. అయితే పసుపు, షుగర్ ఫ్యాక్టరీ ప్రచారం ఈసారి వర్కౌట్ అవుతుందో లేదో అని గ్రహించిన కాంగ్రెస్, బీజేపీ పార్టీలు కొత్త వ్యూహాన్ని అనుసరిస్తున్నాయి. మేనిఫెస్టో హామీల కంటే మా అభ్యర్థిని గెలిపిస్తే మీ జిల్లాకు కేంద్ర మంత్రి పదవి ఖాయమంటూ భావోద్వేగాలను ప్రచారాస్త్రాలుగా వాడుకుంటున్నాయి బీజేపీ, కాంగ్రెస్. పార్లమెంటు స్థాయి నియోజకవర్గ సమావేశాలు, బహిరంగ సభల్లో ఆ రెండు పార్టీలు కేంద్ర మంత్రి పదవి జపమే చేస్తున్నాయి. మా అభ్యర్థిని గెలిపిస్తే మీకు కేంద్ర మంత్రి పదవి గ్యారంటీ అంటూ ప్రజలకు పదే పదే చెబుతున్నారు. సిట్టింగ్ ఎంపీ అరవింద్ రెండవసారి గెలిస్తే కేంద్ర మంత్రి పదవి పక్కా అంటూ ఆయన మద్దతుదారులు ప్రచారం చేస్తున్నారట. ఇటు కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డి ఎంపీగా గెలిస్తే కేంద్ర మంత్రి పదవి ఖాయమంటున్నారట ఆ పార్టీ నేతలు.
డెల్టా శ్రీహరి పంచతులసి ఇమ్యూనిటీ పెంచి జీర్ణకోశ, శ్వాసకోశ వ్యవస్థలను ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడుతుంది.
ఎలా అంటే కేంద్రంలో వచ్చేది మా ప్రభుత్వమేనంటూ ఎవరికి వారు గొప్పలు చెప్పుకుంటున్నారట. నిజామాబాద్ సిట్టింగ్ స్థానం కాపాడుకోవాలని బీజేపీ పట్టుదలతో ఉంది. పసుపు బోర్డు ఏర్పాటు చేశాం, పసుపుకి క్వింటా ఇరవై వేల ధర పలుకుతోందని తెగ ప్రచారం చేసుకుంటున్నారు బీజేపీ నేతలు. ఈసారి గెలిపిస్తే చక్కెర ఫ్యాక్టరీ పునః ప్రారంభించేందుకు బాండ్ పేపర్ రాసిస్తానంటున్నారట బీజేపీ అభ్యర్థి అరవింద్. ఆ పార్టీ నేతలు ఓ అడుగు ముందుకేసి ఈసారి గెలిస్తే కేంద్ర మంత్రి పదవి ఖాయమని చెప్పేస్తున్నారట. కాంగ్రెస్ అభ్యర్థి గెలిస్తే నిజామాబాద్ లో పసుపు బోర్డు ఏర్పాటు చేయిస్తానంటూ చెబుతున్న జీవన్ రెడ్డి మూతపడ్డ చక్కెర కర్మాగారాలను పునఃప్రారంభించేందుకు కసరత్తు ప్రారంభించామని హామీలు కురిపించేస్తున్నారు. ఆ పార్టీ అగ్రనేతలు జీవన్ రెడ్డి ఎంపీగా గెలిస్తే కేంద్ర మంత్రి అవడం గ్యారంటీ అంటూ జనాలను మరింతగా కాకపడుతున్నారు. ఇలా ఎవరికి వారు కేంద్ర మంత్రి పదవిని అస్త్రంగా చేసుకుని ప్రచారంలో సరికొత్త ఎత్తుగడని అనుసరిస్తున్నారు. ఇక బీఆర్ఎస్ అభ్యర్థి మాత్రం ప్రశ్నించే గొంతుకనవుతానంటూ పాత పల్లవిని అందుకుంటున్నారు. బీజేపీ, కాంగ్రెస్ నేతలు ఎత్తుకున్న కొత్త పల్లవి ఏ మేరకు పనిచేస్తుంది? కేంద్ర మంత్రి పదవి అస్త్రం అభ్యర్థులకు ప్లస్ అవుతుందా? ప్రశ్నించే గొంతుక నినాదం పార్లమెంటు మెట్లెక్కిస్తుందా అనే ప్రశ్నలకు సమాధానం రాబోయే కాలం ఎన్నికల ఫలితమే.